హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు నుంచి అయితే మా అమ్మాయికి కాలేజ్ మొదలైందనమాట. నిన్నటి వరకు అంటే సెలవులు ఇచ్చారు కదా, నిన్నటితో పూర్తయిపోయినాయి. ఒక పదిహేను రోజులు ఏమో ఇచ్చారనుకుంటా. పోయిన పౌర్ణమి నుంచి నిన్నటి వరకు సెలవులే. ఈరోజే మళ్ళీ కాలేజ్ మొదలైంది. కాలేజ్ మొదలైందంటే మాత్రం ఇంకా పొద్దున్నే హడావిడి మొదలైనట్టే పనులకు మాత్రం. ఇంకైతే వర్షాలకో ఏమో పూలైతే ఇలా పూస్తున్నాయి, కొన్ని కలర్ మారిపోయి. ఇంకా అవి ఒక ఐదారు కోసి అవే పినిసికి అయితే గుచ్చి పెట్టేశాను అనమాట. నిన్న నిన్న కోసి కట్టడం మర్చిపోయాను నేనైతే. ఇంకైతే ఈరోజు మా అమ్మాయి లంచ్ బాక్స్లోకి తనకి ఎంతో ఇష్టమైన కూరాకు, ఫేవరెట్ కూరాకు అనమాట, జీడిపప్పులు ఇగురు. ఇంకా ఈరోజు అయితే అదే చేశాను. మామూలుగా నిన్నే ఈరోజు టమాటా పచ్చడి చేసి ఈ జీడిపప్పులు ఇగురు అయితే వేస్తామని అనుకున్నాను. కానీ అంటే మా వారు పొడుగుల పనికి కూడా వెళ్తే అది చేసేదాన్ని. పొద్దున వర్షం వచ్చేలాగుందని చెప్పి మా వారు పొడుగుల పనికి వెళ్తాడో లేదో అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా సరే నేను టమాటా పచ్చడి అయితే చేయలేదు, ఇంకా ఇదొకటే చేసా, ఇంకా అదే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు కూడా వర్షం పడతలేదు, కానీ మబ్బు కమ్మినట్టు చల్లగా ఎండ అయితే అస్సలు రాలేదు. వాతావరణం అయితే ఇలాగే ఉందన్నమాట, చల్లగా ప్రశాంతంగా. ఇంకైతే మా ఇంట్లో ఇలా ఇంటికి ఇలా రంగులది వేపిస్తున్నాం కదా, ఈ సిమెంట్ దర్వాజాలు పాడైపోతాయి వానలకని చెప్పి తలుపులు పాడవుతున్నాయి అనమాట. ఇంకా అందుకే కొద్దిగా మక్కు పెట్టించి కలర్ అయితే వేపిస్తున్నాము. ఇంకా నా కుట్టు మిషను ఆ మగ్గం గదిలోనే ఉండేది కదండి. ఇంకా ఈ ఇంట్లోకి తెచ్చుకొని, పెద్ద ఇంట్లోకి తెచ్చుకొని బెడ్షీట్స్ అవి దిండు కవర్లు అవి మొన్న చీరాల్లో తీసుకొచ్చుకున్నాను కదా, అవి కుట్లేసుకుంటామని చెప్పి ఆ పని అయితే పెట్టుకున్నాను. ఈరోజు ఇంట్లో పని మొత్తం గబగబా చేసుకొని ఇంకా ఇవి కుట్టుకుంటామని చెప్పి ఈ పని అయితే పెట్టానన్నమాట. మామూలుగా అయితే మగ్గాన నేత ఉంటే మాత్రం ఇటువంటి కుట్టే కానీ ఇటువంటి పనులు అయితే అసలు ఏం పెట్టుకోను అనమాట. మగ్గాన నేత అయినప్పుడు ఎప్పుడన్నా పండగలకి అలా ఊరట్లు వచ్చినప్పుడు మాత్రమే మిషన్ అయితే ఎక్కుతాను. ఇంకెప్పుడైనా సరే నాకు ఏదన్నా జాకెట్ కుట్టుకోవాలి అవసరం అనిపిస్తే, అమ్మాయి డ్రెస్సులు కానీ అవసరం అనిపిస్తే అప్పుడు మాత్రమే కుడతానన్నమాట. ఇంకా ఈ బెడ్షీట్స్ అయితే కొద్దిగా అవసరమే. ఇంకా సరే ఇవి కుట్టాలి అంటే కుడతా కొన్ని వీడియోస్ తీసి మీతో ఇంకా నా YouTube జర్నీని మిగతాది చెప్పుకోవచ్చుగా అనిపించింది అనమాట. మామూలుగా అయితే ఒక సగం జాకెట్టు కొర ఉంది కుట్టాల్సిందే, ఇంకా దాన్ని పక్కన పెట్టి ఇవైతే కుడుతున్నాను. బెడ్షీట్స్ నాకు అవసరం అనమాట, ఇంకా అందుకని ముందైతే ఇవి కుడుతున్నా. ఇంకా ఇవి కుడతా కొన్ని వీడియోస్ వీడియోస్ అయితే తీశాను. ఇంకా అవే కలిపేసి మీకైతే నా మిగతా YouTube జర్నీని అయితే మీకు ఇప్పుడు చెప్తానన్నమాట. ఇంకైతే కొన్ని ముఖ్యమైన విషయాల వరకు చెప్తాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా సరిపోదేమో అన్నీ క్లియర్గా చెప్పినా కానీ. ముఖ్యంగా నన్ను ఏమడుగుతున్నారంటే, మీకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావటానికి, views ఎక్కువ రావటానికి మీరు ఏమన్నా చేస్తున్నారా అంటే ప్రమోషన్స్ అటండి, అంటే ప్రమోట్ చే ఛానల్ని ప్రమోట్ చేస్తారంట కదా, అలా ఏమన్నా చేయించారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారనమాట. మొన్న ఇటీవల కూడా ఒక వారం కిందట ఏమో కూడా మెసేజ్ వచ్చింది. ఇంకా అదొకటాను నిన్న కూడా నిన్న వీడియో అంటే దీని ముందు పెట్టిన వీడియో కూడా కామెంట్ ఒకటి వచ్చింది కదా, YouTube మనీ చెప్పమని, అంటే ఎంత వస్తున్నాయో చెప్పమని. ఇంకా దాని గురించి అయితే చెప్తాను.
అంటే వాటి గురించి కూడా చెప్తానన్నమాట. ఇంకైతే చెప్పాను కదండి, నా YouTube YouTube ఛానల్ని అలా స్టార్ట్ చేసాము. ఫస్ట్ వీడియో అలా తీసి అబ్బాయి నేను కలిసి ఎడిటింగ్ చేసామన్నమాట. చేసిన తర్వాత మంచి రోజు చూపించుకున్నామని చెప్పాను కదా, మంచి రోజు చూసుకొని ఇంకా ఆ రోజే పూజ చేసి దేవుడి గదిలోనే ఫస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. అప్లోడ్ కూడా నేనే చేశాను అనమాట. ఇంకా అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియోని మామూలుగా YouTube ఛానల్ పెట్టాలి అని అనుకున్నప్పుడైతే అసలు మా నలుగురికే తెలుసండి, ఇంకెవ్వరికంటే మా ఇంట్లో మా నలుగురికే తెలుసు అనమాట. మా వారికి, పిల్లలకి, నాకు అంతే, ఇంకెవ్వరికి కూడా అసలు ఏం తెలియదు. ఫస్ట్ వీడియో పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా మా వారి ఫోన్లో ఉన్న బంధువుల నెంబర్లు కానీ, ఫ్రెండ్స్ నెంబర్లు కానీ, నా ఫోన్లో ఉన్న మా వాళ్ళ నెంబర్లు కానీ అలా షేర్ చేసామన్నమాట. షేర్ చేసి అప్పుడు చెప్పాం ఇలా ఛానల్ పెట్టామని చెప్పి. ఇంకా అందరూ కూడా కావాల్సి వచ్చిన అంటే కావాల్సిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేశారనమాట, ఇష్టపడిన వాళ్ళందరూ కూడా. ఇంకా అలా కొద్దిగా ఒక ముప్పైకి అట్టా సబ్స్క్రైబర్స్ అయితే వెంటనే అయ్యారనుకుంటా, పాతికో ముప్పయో. ఇంకా అలా ఫస్ట్ వీడియో పెట్టినప్పుడైతే ఒక ముప్పై వ్యూసే వచ్చినాయండి, ముప్పై యాభై లోపే అంతే. అలా కొన్నాళ్ళు కొన్ని రోజులైతే అలాగే వచ్చినాయి అనమాట. రోజుకి యాభై రోజుకి యాభై వ్యూసే వచ్చాయి అనమాట ఫస్ట్లో అయితే. ఆ యాభై వ్యూస్కే అసలు చాలా సంతోషంగా అనిపించేది అనమాట. యాభైనా అని కూడా అనుకోలేదు, ఆ యాభై మంది చూసారా అని చెప్పేసి అంత హ్యాపీగా అనిపించేది యాభై మంది చూసినా కానీ. తర్వాత మెల్లిమెల్లిగా అరవై, డెబ్బై, ఎనభై అట్టా పది పది పెరుగుతా వంద కాడికి వచ్చింది ఒక నెలలోనే. ఇంకా అలా వంద అలా పెరుగుతూ వచ్చిందనమాట. ఇంకా వ్యూస్ అయితే మాత్రం వ్యూస్ కూడా అంటే వ్యూస్ రావటానికి కూడా అయితే మాత్రం మేము అసలు ఏమీ చేయలేదు, అసలు ఏం చేయలేదనమాట. వాటి గురించి కూడా మాకు అసలు తెలీదు, వ్యూస్ కోసం ఏమన్నా చేస్తారా అని కూడా మాకు అసలు తెలియదు అనమాట. మేము వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాను అంతే. ఇంకా సబ్స్క్రైబర్స్ కోసం ఏమన్నా చేశారా అంటే ఎవరి చేతన్నా ప్రమోట్ చేయించారా అని కూడా అడిగారు కదా. సబ్స్క్రైబర్స్ కోసం కూడా అసలు ఏమీ చేయలేదండి. ఆటో వాళ్ళే వచ్చారనమాట. సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ పెరగటానికి కూడా అసలు ఏమీ చేయలేదు. ఏంటంటే అప్పుడు ఫస్ట్లో వీడియోస్ అంటే ఛానల్లో స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ పెట్టే మొదట్లోనే అబ్బాయి నాకు ఒక మాట చెప్పాడనమాట. ఏంటంటే వన్ ఇయర్ లోపు అంటే మనీ YouTube నుంచి మనీ రావాలి అంటే వన్ ఇయర్ లోపు వాచ్ టైం పూర్తి అవ్వాలని చెప్పాడనమాట. ఇంకా అది పూర్తి అవ్వకపోతే మళ్ళీ మొదలెత్తుకోవాల్సి వచ్చిందని చెప్పాడనమాట ఫస్ట్లోనే. ఇంకా అదొకటి, ఏ వీడియో పెట్టినా సరే కంటెంట్ ఉండాలి, ఏదో ఒక అంటే ఆ వీడియోలో ఒక మ్యాటర్ ఉండాలి, ఏది పడితే అది పెట్టకూడదు అని చెప్పి ఆ రెండు విషయాలు మాత్రం గట్టిగా చెప్పాడండి. ఇంకా నేను అదే పట్టుకొని అప్పుడైతే మాత్రం రోజుకొక వీడియో పెట్టేదాన్ని ఫస్ట్లో. అంటే చెప్పాడు కదా వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్స్ వాచ్ టైం కనుక పూర్తవ్వకపోతే మళ్ళీ మొదలెత్తుకోవాలని. ఇంకా నాకు అదో టెన్షన్ పట్టుకొని ఒకరోజు కూడా వీడియో పెట్టకుండా ఆగేదాన్ని కాదు.
ఇంకా అప్పుడైతే చాలా ఇబ్బంది అనిపించేది నాకు. అది అసలు అలవాటు లేని పని, ఆ వీడియోలు తీయటం పెట్టడం అనేది అలవాటు లేని పని. ఇటు మొగ్గం నేయాల్సి వచ్చేది, ఇటు ఇంట్లో పని, చాలా కష్టంగా అనిపించేది అనమాట. ఇంకా అయినా కానీ ఓర్పుగా, చాలా ఓర్పుగా చేసేదాన్ని. ఇంకా అలా ఇంకా వీడియోస్ పెట్టేటప్పుడైతే అబ్బాయి చేత ఎడిటింగ్ చేయించుకోవడం అయితే చాలా కష్టంగా అనిపించేది. అంటే వాడు చిరాకు పడేవాడు, నాకు చిరాకు వచ్చేది. ఇంకైతే దానికాడైతే కొంచెం తొందరగానే నేర్చుకున్నాను నేను ఎడిటింగ్ అయితే మాత్రం. ఇంకా అలా నేర్చుకొని అబ్బాయి చేత మెల్లిగా నేర్పించుకొని ఇంకా నేనే పెట్టడం అన్నీ వచ్చాకే కొద్దిగా అన్నీ ప్రశాంతంగా జరిగినాయి. ఇంకైతే అదండి వాచ్ టైం వాచ్ టైం రావటానికి కానీ సబ్స్క్రైబర్స్ పెరగటానికి కానీ మేమైతే అసలు ఏమీ చేయలేదు. వీడియోసే డిఫరెంట్ డిఫరెంట్గా ముగ్గులు కానీ గార్డెనింగ్ కానీ వంటలు కానీ నాకు వచ్చినవి, నా టాలెంట్ ఏదో అక్కడే చూపించి చేశానన్నమాట. సబ్స్క్రైబర్స్ ఎక్కువగా వచ్చేది షార్ట్ వీడియోస్కి అండి. ఫుల్ వీడియోస్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ రారు, షార్ట్ వీడియోస్కే ఎక్కువ వచ్చారనమాట. అంటే వస్తారు రారని ఖచ్చితంగా నేను చెప్పలేను, కానీ నాకైతే మాత్రం షార్ట్ వీడియోస్కే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. ఒక్కొక్క వీడియోకైతే నాకు ఒక వీడియోకి పదివేల మంది, ఒక ఇంకో వీడియోకి ఇరవై వేల మంది అట్టా వేలల్లోనే ఉన్నారనమాట నా షార్ట్ వీడియోస్కి అయితే సబ్స్క్రైబర్స్. ఇంకా ఫుల్ వీడియోస్ ఫుల్ వీడియోస్ కంటే డబ్బులు వస్తాయి బాగా, అంటే ఎక్కువ షార్ట్ వీడియోస్ మీద ఫుల్ వీడియోస్కి డబ్బులు వస్తాయి. సబ్స్క్రైబర్స్ రావాలి అంటే మాత్రం షార్ట్ వీడియోస్కే వస్తాయి అన్నమాట. నేను అలా ఎక్కువగా సబ్స్క్రైబర్స్ పెరగాలనుకుంటే మాత్రం షార్ట్ వీడియోస్ మీదే ఎక్కువ ఫోకస్ అయితే పెట్టేదాన్ని సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలనుకుంటే. అసలు మామూలుగా ముగ్గులు వీడియోకే అసలు ఒక్కొక్క వీడియోకి పదివేల మంది, అసలు వెయ్యికి తగ్గలేదండి ముగ్గులు వీడియోలు నేను పెడితే మాత్రం. ఒక వీడియోకి అయితే పదివేల మంది ఉంటారు సబ్స్క్రైబర్స్ ముగ్గులు వీడియోకి, షార్ట్ వీడియోకి. అలా నేను సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలనుకుంటే ముగ్గులు వీడియోలే పెడతా ఉంటుంటానన్నమాట. అలా పెంచుకున్నాను నేనైతే మాత్రం. ఇంకొకటి ఏంటంటే అండి, ముఖ్యంగా నేను ఛానల్ పెట్టానని ఒకరికి తెలిసిన తర్వాత, అంటే ఏదన్నా ఒక విషయము ఒకరికి తెలిస్తే ఆటోమేటిక్గా ఆ నోట ఈ నోట పడి అంత పాకిపోయిద్ది కదండి. అలా అందరికీ తెలిసిపోయిందనమాట. ఇటు పందలపల్లి నుంచి అటు చీరాల వరకు కూడా అందరికీ తెలిసిపోయింది. వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లు చేసేవాళ్ళు అనమాట. దేశాయిపేట, దంతంపేట, రామానగరు, జాండ్రపేట, రామాపురం అని, చీరాల, పందలపల్లి అని, అటు ఇలా ఊర్ల పేర్లు రాసి మరీ నాకు కామెంట్ అయితే చేసేవాళ్ళు. ఇలా చీరాల్లో ఒక యూట్యూబ్ ఛానల్ నడిపే అమ్మాయి ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది మా ఊర్లో కూడా అన్నట్టు చాలా హ్యాపీగా మెసేజ్లు చేసేవాళ్ళు అనమాట. చాలా హ్యాపీగా ఉందని చెప్పి నాకైతే చాలా సంతోషంగా అనిపించేది. దాదాపు మా ఊరు వాళ్ళనే కాదండి, అంటే చీరాల వరకు అంత మొత్తం ఇదేనే కాదు, మొగ్గం నేసే వాళ్ళు కూడా చాలామంది, మొగ్గం నేసే అమ్మాయిగా చాలామంది నాకు సపోర్ట్ చేశారనమాట. నాకు తెలుసు, కామెంట్లు చేస్తారు కదా, నాకు అర్థమైంది మొగ్గం నేస్తున్నానని చెప్పి మొగ్గం నేసే వాళ్ళందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అది కూడా అసలు సగం కారణం మొగ్గం వల్ల కూడా నాకు సబ్స్క్రైబర్స్ రావటం కానీ, నన్ను అభిమానించటం కానీ, మగ్గం నేసే అమ్మాయిలాగా వాళ్ళ అమ్మాయికి లాగా అంటే చాలామంది కామెంట్లో కూడా చెప్తారు, మా చీరాల అమ్మాయి అని కామెంట్ చేస్తారనమాట. మా అమ్మాయి మా చీరాల అమ్మాయి అని చెప్పి కామెంట్ అయితే చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా అస్సలు మర్చిపోలేను, అన్నీ గుర్తున్నాయి కూడా. కానీ మాట్లాడే సందర్భం వచ్చినప్పుడే కదా అన్నీ చెప్పుకునేది. అది నాకు నా గురించి, నా మేలు గురించి, నా మంచి గురించి చెప్పే కామెంట్లు ఎప్పటికీ మర్చిపోలేనండి. అవి అప్పుడు చూసి ఒకసారి చూసిన తర్వాత ఇంకా అది ఆ వీడియోలో ఎక్కడికో వెళ్ళిపోతుంది. అయినా కానీ మైండ్లో అయితే ప్రతి కామెంట్ అయితే నాకు గుర్తుందండి. ఆ రోజు నేను ఛానల్ తీసేస్తానని చెప్పినప్పుడు నన్ను చాలామంది ఆ రోజు ఎన్ని చాలా కామెంట్స్ అనమాట, ఆపొద్దు పద్మజ అని చెప్పి. అసలు ఆ ప్రతి కామెంట్ నాకు గుర్తుంది, ఎప్పటికి కూడా మర్చిపోలేను వాళ్ళని. అలా నన్ను చాలామంది సపోర్ట్ చేశారనమాట. ఇంకా వీళ్ళే కాదు, చాలా చాలా దూరం నుంచి కూడా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, కేరళ నుంచి కూడా వచ్చాయి అనమాట కామెంట్లు. కేరళ నుంచి వచ్చినప్పుడు, అంత దూరం నుంచి వచ్చేటప్పుడు గుజరాత్, మహారాష్ట్ర, అసలు ఊరు పేర్లు అన్నీ గుర్తులేవు కానీ తుని నుంచి, అలా అన్ని ఊరుల నుంచి అండి కామెంట్లు అయితే వచ్చాయన్నమాట. నాకు అర్థమైంది అప్పుడు అసలు ఎంత నన్ను సపోర్ట్ చేస్తున్నారని చెప్పి. అవన్నీ తలుసుకుంటే మాత్రం ఆ సిల్వర్ ప్లే బటన్ పట్టుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా కళ్ళ ముందే కనిపించారు. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు అంతగా సపోర్ట్ చేసినందుకు. మీకైతే ఒక నిజం చెప్పనండి, నా మెంటారిటీకి YouTube ఛానల్కి, అంటే నేను YouTube ఛానల్ పెట్టి నడపడం అనేది అస్సలు సెట్ కాని విషయం అనమాట. నా మెంటారిటీకి అయితే మాత్రం YouTube ఛానల్ ఏంటంటే నేను ఏ పని చేసినా కానీ చాలా ప్రశాంతంగా చేసుకుంటాం, గత్తర లేకుండా హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకుంటాం అనే అనే మైండ్ తత్వంతో ఉంటానన్నమాట నేను. ఆ మైండ్తోనే నేను పొడుగుల పని కూడా చేయకుండా మొగ్గమైతే నేసుకుంటున్నాను. అంత మెంటాలిటీ అంటే అలాంటి మెంటాలిటీ ఉన్న నాకు YouTube ఛానల్ నడపడం అనేది, ఆ వీడియోస్ తీసుకోవటం అదొక అసలు ఒక టెన్షను, హడావిడి కూడి కూడిన పని అనమాట. వీడియోలు పెట్టుకుంటూ పొద్దున్నే, అంటే మనం పొద్దున్నే లెగిస్తే చాలా ప్రశాంతంగా రిలాక్స్ మైండ్ తోటి మెల్లిగా వాకిలి చిమ్ముకొని నీళ్ళు చల్లుకొని ముగ్గేసేటప్పుడు ఒక రకమైన ఫీలింగ్ లాగుండిద్దండి. చాలా ప్రశాంతంగా ఉండిద్ది పొద్దున లేచినప్పుడు ఆ పని చేసేటప్పుడు. కానీ వీడియోలు పెట్టుకుంటూ చేస్తే మాత్రం ఆ రిలాక్స్ అంటే అది ఆ ఫీలింగ్ అనేది అయితే అస్సలు ఉండదండి. నిజం చెప్తున్నా, వీడియోస్ పెట్టుకుంటూ చేస్తే ఆ ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. ఏదైతే వీడియోలు పెట్టుకోకుండా మనం వాకిలి చిమ్మి కల్లాపు జల్లి ముగ్గేసేటప్పుడు ఉన్న ఫీలింగు వీడియోస్ పెట్టి చేసేటప్పుడు ఆ ఫీలింగ్ అయితే అస్సలు అనిపించదు. నాకైతే ఆ ఫీలింగ్ అయితే వీడియోలు పెట్టి చేయడం అయితే ఆ ఫీలింగ్ అయితే నాకు అస్సలు నచ్చేది కాదనమాట. నా మెంటాలిటీకి అస్సలు సెట్ కాలేదు.
కానీ చేస్తున్నాను. సో ఎందుకు చేస్తున్నాను అంటే ఫస్ట్లో అయితే చాలాసార్లు ఛానల్ తీసేస్తాం, నా వల్ల కాదురా, నాకు సెట్ కావట్లేదు అని చాలాసార్లు అబ్బాయికి కానీ మా వారికి కానీ చెప్పేదాన్ని అనమాట. ఒక అంటే YouTube నుంచి డబ్బులు రాకముందే నేను తీసేస్తానని అనుకున్నా, బ్యాడ్ కామెంట్ల గురించి అని కాదు, నా మెంటాలిటీకి ఇది సెట్ కావట్లేదు, నేను అలా చేయలేకపోతున్నాను అని చెప్పి తీసేస్తామని అయితే అన్నానమాట. ఇంకా సక్సెస్ రాకుండా తీయటం మళ్ళీ ఇష్టం లేక డబ్బులు వచ్చిన దాకా, అంటే YouTube నుంచి డబ్బులు వచ్చిన దాకా చేయాలని అయితే ఫస్ట్లో చేశా. అంటే చాలామంది నేను ఛానల్ పెట్టినప్పుడైతే, అంటే అందరికి తెలిసినప్పుడైతే, ఎందుకు YouTube ఛానల్ అది ఎంతోమంది పెట్టి సంవత్సరాల తరబడి చేసి వాళ్ళకి డబ్బులు రాక ఉండ, ఇప్పుడు కూడా ఎన్నో సంవత్సరాలు అవుతుంది పెట్టి డబ్బులు రావు ఏమి రావు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అలాగనే YouTube ఛానల్ నుంచి డబ్బులు యాభై వేలు వస్తాయి, లక్షలు వస్తాయి అని కూడా అనేవాళ్ళు కూడా ఉండారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే అది తీసుకున్నా, అంటే ఎవరికి సక్సెస్ రాదు, ఎందుకు పెట్టి వేస్ట్, చాలామంది పెట్టి తీసేశారు అది అని చెప్పారనమాట. ఇంకా నేను పెట్టిన నేను పెట్టి తీసేసినా మళ్ళీ అదే అనుకుంటారు అని చెప్పి నేను ఇంకా తీయకుండా డబ్బులు వచ్చిన దాకా, అంటే డబ్బులు వస్తే సక్సెస్ వచ్చినట్టే కదా, మనం చెయ్య చేసినట్టే కదా అని చెప్పి డబ్బులు వచ్చిన దాకా చేస్తాను రా అని అయితే అబ్బాయికి చెప్పాను అనమాట. ఇంకా డబ్బులు వచ్చాక అంతా ఓకే, అంతా బాగానే ఉంది, నాకు సిల్వర్ ప్లే బటన్ కావాల్సిందే అని అన్నాడు అనమాట. మళ్ళీ మా అబ్బాయి అయితే మాత్రం ముందు డబ్బులు వచ్చిన దాకే అన్నాడు, తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత సిల్వర్ ప్లే బటన్ కావాలన్నాడు అనమాట. ఇంకా నేనన్నా డబ్బులు వస్తే చాలన్నావు కదరా సక్సెస్ రావటం అంటే, అంటే మళ్ళీ ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్ అంటున్నావు, లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఎప్పుడు పూర్తవ్వాలరా అని నేను అసలు జోక్గా మాట్లాడుకోవటం. తర్వాత వాడు అప్పుడు ఏమన్నాడంటే, ఆ డబ్బులు వచ్చిన సంగతి ఎవరికి తెలుసు, మనం వాళ్ళు ఏమన్నా మన అకౌంట్లో చూస్తారా, డబ్బులు రాలేదు కానీ వచ్చినాయి అని చెప్తున్నారు అనే అవకాశం ఉండిద్ది, అది సిల్వర్ ప్లే బటన్ చూపిస్తే ఎవరో ఏమి చెప్పలేరు, అది ఊరికే రాదు, YouTube వాళ్ళు పంపిస్తేనే వచ్చిద్ది అది అని చెప్పి మళ్ళీ నన్ను ఆ యాంగిల్లో లాక్కొచ్చాడు అనమాట. ఇప్పుడు వరకు కూడా సరే సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, అంత ఓకే, అంత బాగానే ఉంది. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను కానీ వీడియోస్ అవన్నీ కూడా ఇప్పుడైతే కొద్దిగా లైట్గా రిలాక్స్గా అయితే వీడియోస్ అయితే తీసి పెడుతున్నానండి. చెప్పాను కదా ముందు ముందు చాలా ఇబ్బంది పడ్డా, ఇప్పుడు కొద్ది కొద్దిగా మెల్లిగా అలవాటైంది. అంటే పెద్ద సీరియస్గా తీసుకొని వీడియోస్ చేయట్లేదు, చాలా మీరు చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఈ మధ్య చాలా సింపుల్గానే వీడియోస్ తీసి పెడుతున్నాను రిలాక్స్గా. ఎందుకు అంటే నాకు అది సెట్ కాలేదు కదా, మెల్లిగా ప్రశాంతంగా తీస్తూ మనకి అలవాటు చేసుకుంటామని చెప్పి హెవీగా కాకుండా ఇబ్బంది పడేలా కాకుండా రిలాక్స్గా వీడియోస్ తీసుకుంటూ నన్ను అభిమానించే వాళ్ళు నేను ఎలా పెట్టినా వీడియోస్ అయితే చూస్తారు. అలాగే సింపుల్గా ఒక వాళ్ళతో మాట్లాడుతున్నట్టు ఉండిద్ది ఎప్పటికప్పుడు అని చెప్పి నేను మెల్లిగా అయితే వీడియోస్ కొద్దిగా కష్టంగా కాకుండా సింపుల్గా మళ్ళీ పెట్టుకుంటూ అలవాటు చేసుకుంటూ మళ్ళీ కొద్ది కొద్దిగా అలా పెంచుకుంటాంలే అన్న ఉద్దేశం అయితే ఉంది ఇప్పుడు నాకు. అందుకే మళ్ళీ వీడియోస్ అయితే ఇప్పుడు చాలా ప్రశాంతంగానే పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే నాకు YouTube నుంచి డబ్బులు ఎంత వస్తున్నాయో అదైతే ఇప్పుడు మీకు చెప్తానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఇంకా చాలామందికి కూడా తెలుసుకోవాలి అని ఉండిద్ది కదా, ఎవరికో ఒకరికి ఉపయోగపడిద్ది. దాని గురించి అయితే ఇప్పుడు మీకు చెప్తాను. నాకు అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలకే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందని ఒక వీడియోలో చెప్పాను. ఆరు నెలలకే వచ్చిందనమాట ఫస్ట్ పేమెంట్. పోయిన సంవత్సరం ఆగస్టు నెలలో వచ్చింది. అది ఎంత వచ్చిందో కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పాను. ఇంకా ఆగస్టులో ఫస్ట్ పేమెంట్ వచ్చింది. ఆగస్టు తర్వాత సెప్టెంబర్ కదా, సెప్టెంబర్ నెలలో కూడా అదే డేట్కి అంతే అమౌంట్ అయితే వచ్చిందని కూడా నేను నెక్స్ట్ అంటే సెకండ్ పేమెంట్ డబ్బులది కూడా వీడియో అయితే చేశాను. ఇంత వచ్చిందని చెప్పి, అంటే ఫస్ట్ ఎంత వచ్చిందో ఇప్పుడు కూడా అంతే వచ్చింది. ఇలా మా గార్డెన్లో ఇలా గట్టు కట్టించుకున్నామని ఒక వీడియో చేసి కూడా చెప్పాను. ఇంకా తర్వాత అయితే మూడో నెల అయితే రాలేదండి, అలా రెండు నెలలు అలా వచ్చినాయి. ఆగస్టు సెప్టెంబర్ వచ్చింది, అక్టోబర్ నెలలో రాలేదు. అక్టోబర్ రాలా, నవంబర్ వచ్చినాయి అనమాట. రెండు నెలలకు వచ్చింది అక్కడ. తర్వాత డిసెంబర్ నెలలో వచ్చినాయి అనుకుంటా. మొత్తానికైతే నాకు YouTube నుంచి ఒక నాలుగు నెలలే వచ్చినాయండి డబ్బులు అయితే మాత్రం ఇప్పటి వరకు. ఈ ఇయర్ అంటే జనవరి నుంచి నాకు YouTube నుంచి అస్సలు డబ్బులే రావట్లేదు, ఎందుకో తెలియదు కానీ జనవరి నుంచి అసలు డబ్బులు రాలేదన్నమాట YouTube నుంచి. మామూలుగా నేను లాస్ట్ వీడియో పొడుగుల వీడియో అంటే మొన్న మూడు నెలలు వీడియోస్ పెట్టడం ఆపేశాను కదండి. పొడుగుల వీడియో అంటే పొడుగుల పని వీడియో పెట్టిన తర్వాత మూడు నెలలు ఆపేశాను కదా. పొడుగుల పని వీడియో పెట్టి నాలుగు నెలలు అవుతుంది. దానికి ముందు మూడు నెలలు డబ్బులు రాలేదనమాట. పొడుగుల వీడియో పెట్టడానికి ముందు మూడు నెలల డబ్బులు అయితే నాకు YouTube నుంచి రాలా. దాన్ని బట్టి నేను ఇప్పుడు వీడియోలో చెప్పాలని లెక్కేసుకున్నాను అనమాట. ఈ ఇయర్ అయితే నాకు YouTube నుంచి డబ్బులు అసలు రాలా. నేను నాకైతే మాత్రం పోయిన సంవత్సరం ఆగస్టు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అలాగే ఒక నాలుగు నెలలే వచ్చినట్టు నాకు YouTube నుంచి డబ్బులు అయితే. ఈ ఇయర్ అయితే అసలు ఒక రూపాయి కూడా రాలేదు. అది ఎందుకు రాలేదు మరి ఇంకా అవి పెద్దగా ఏం చూడలేదు. ఇంకా ఏమైనా ఇటువంటి డౌట్స్ ఏమన్నా ఉంటే ఫస్ట్ YouTube నుంచి డబ్బులు రావటానికి ఆ మెసేజ్లు అవి పంపించడానికి కూడా అబ్బాయి ఫ్రెండే, అంటే మా అబ్బాయికి వాటి గురించి తెలియదు, అబ్బాయి ఫ్రెండ్ ఉన్నాడు అనమాట. ఆ అబ్బాయే ఈ మెసేజ్లు ఏమన్నా వచ్చినా వీటి గురించి డబ్బుల గురించి కానీ, సిల్వర్ ప్లే బటన్ వచ్చేటప్పుడు కూడా మెసేజ్లు కూడా ఆ అబ్బాయే పెట్టాడనమాట. అన్ని పనులు చాలా పనులు అబ్బాయి ఫ్రెండే చేశాడనమాట. అంటే అబ్బాయికి ఎడిటింగు ఆ వీడియోస్ పెట్టడమే తెలుసు కానీ ఈ మెసేజ్లు ఏమన్నా వస్తే అవి ఎలా పంపించాలి అవైతే ఏం తెలియవు అనమాట. అబ్బాయి ఫ్రెండే చేసేవాడు. అలా అబ్బాయి ఫ్రెండ్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారనమాట. ఇంకా అదండి YouTube డబ్బులు అయితే నాకేందో ఈ ఇయర్ అయితే అసలు రాలేదు. మరి వీడియోస్ మూడు నెలలు అలా ఆపాను కదా, దానివల్ల ఏమో అర్థం కాల. అంటే అప్పుడు ఇప్పుడు రాకపోతే ఓకే, దానికి ముందు మూడు నెలలు రాలేదనమాట. అదే నాకు కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. అప్పుడైతే వీడియోస్ పెట్టాను నేను బాగానే, అయినా కానీ డబ్బులు అయితే రాలేదు. ఇంకైతే అదండి, views కోసం కానీ subscribers కోసం అయితే మేమైతే ఏమీ చేయలేదు, వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళామంతే. ఇంకా YouTube నుంచి మనీ అయితే మాత్రం అలా జరిగిందనమాట.
ఈ ఇయర్ అయితే అసలు డబ్బులే రాలా, ఒక నాలుగు నెలలే డబ్బులు వచ్చింది నాకైతే మాత్రం. ఎప్పుడు కూడా మళ్ళీ అదే పేమెంట్ వచ్చిందండి. పేమెంట్ అయితే అసలు పెరగలేదనమాట. ఫస్ట్ ఎంత వచ్చిందో అంతే వచ్చేసింది. ఇంకైతే నేను చెప్పింది అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ YouTube జర్నీలో నాకు ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్ అయితే పరిచయం అయిందండి YouTube పర అంటే YouTube గుండా. అంటే నాకు ఫస్ట్లో నాకు మూడు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నన్ను అంటే నా ఛానల్కి నాకు కామెంట్ చేస్తూ నన్ను నవ్విస్తూ మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు అని ఫస్ట్ నన్ను ఎంకరేజ్ చేస్తూ మాట్లాడిన ఒక ఫ్రెండ్ అయితే ఉందన్నమాట నాకు YouTube పరంగా. తనే నా ఛానల్లో ప్రతి వీడియోకి కామెంట్ అయితే చేస్తుంది కూడా, చూడండి. నవ్యస్వామి కిచెన్ అని తను అనమాట. నన్ను ముందు తనే కామెంట్లో నాకు చెప్పేదన్నమాట, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు సక్సెస్ అవుతారు సూపర్ అది ఇదని నన్ను నవ్విస్తా చాలా బాగా కామెంట్లు చేసేది అప్పట్లో. ఒకసారి చూడండి కామెంటు. వీలైతే తను నాకేం చెప్పలేదు కానీ, నా ఛానల్ని ఇలా ప్రమోట్ చేయమని అలా చెప్పమని చెప్పలేదు కానీ నాకైతే చెప్పాలనిపించింది అనమాట. తనకి ఒక చిన్న హెల్ప్ చేయాలనిపించింది. వీలైతే తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నా కోసం. తను అడగలేదు కానీ నాకు చెప్పాలనిపించింది అనమాట. తన కోసం ఎంతో కొంత చేయాలనిపించింది, అందుకే చెప్తున్నా. తను ముందు నన్ను ఎంకరేజ్ చేసింది తనేనమాట, అందుకని. ఇంకైతే ఈ బ్లౌజేనండి ఇంకా కుట్టాలి. నన్ను చాలామంది అంటే కొంతమంది అడుగుతున్నారనమాట, మీరు అంటే మీ స్టైల్లో బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకుంటారో చూపించమని. నేను ఇది కుట్టిన తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడు తప్పకుండా అయితే చూపిస్తానండి నేను ఎలా కట్ చేసుకుంటాను ఏందనేది. ఇంకైతే ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.